మార్కు రాసీరు నెల్లి వార్త 13వ అధ్యాయం. ఏసయ్యి అందై శిష్యులను యూదుంగల బొగా కోవల్లిందు ఎలిగిపోనీరప్పు శిష్యంగల్ల వత్తాం కోలే కాటోటు అందయం కట్ట ఇప్పుడు సొన్నా. బోధింకరవణ ఇద్దో ఎమ్మో అద్భుతమైన పెది కళ్ళును ఎమ్మా గొప్ప కట్టిరో పారు. అత్తుకు ఏసయ్యి ఇప్పుడు సొన్నా, గొప్ప కట్టిరిత్తయి నీ పాతినార ఆనా ఇది కళ్ళు మాల కళ్ళు ఇక్కార ఆకం పెళ్తొర్రాంగు. అత్తిబాతికి ఏసయ్యి యూదుంగల బొగాం కౌలుకు మిన్నా ఈరు ఒలీవల కొండమాల ఉంచేనందప్పు అందయం శిష్యులుంగు ఆన పేతురు, యాకోబు, యోహాను పినే ఆంద్రయం వందు అందయం గట్ట రహస్యమా ఇప్పుడు కేటాంగు. నీ సొందదు ఎప్పుడు జరగబోరో ఎంగ సొల్లు. ఇది జరగబోర సమయం వందిసిండు నాకు తెంజిత్తుకు ఎనుగుర్తు. అత్తుకు ఏసయ్యి అంగట్ట ఇప్పుడు సొన్నా. అంత సమయం వారప్పు ఉంగలై దారు మోసం చేగారిక్కరాపలే జాగ్రత్త పాతింగు. శానేరు ఎన్ని పేరు సొందిన వందు నానే క్రీస్తిండి సొంది శానేరయ్యి మోసం చేకరాంగు. నేను యుద్ధమై గురించి పిని యుద్ధం జరగర వార్త గురించి ఆలకించప్పు భయపడారంగు. ఎత్తికిండాగా అది తప్పార జరగోను. ఆనా లోకం నాశనమైపోదు అప్పే వర్రారు. ఒక దేశం మాల ఉన్నోరు దేశం వ్యతిరేకమా సండపర్రాంగు. అబడే రాజ్యం మాల ఉన్నోరు రాజ్యం వ్యతిరేకమా సండపర్రాంగు. శానా ప్రాంతంలో భూకంపం పిని కరువు వర్రు. ఇదుంగు శ్రమంగులకు మొదలు మాత్రమే. నీవు జాగ్రత్త ఇదింగి. ఆకంగు యూదుంగల సభంగలకు ఉంగలై అప్పగింకరాంగు. పిని యూదుంగల ప్రార్థనా మందిరంగల్ల ఉంగలై కొరడాంగల్ల అడిపింకరాంగు. ఎనే నీవు నమ్మనిత్తుకు నాయకుంగు మిన్నా రాజుంగు మిన్నా నేను ఎను గురించి సాక్ష్యం సొల్రంగ. మిన్నా పత్తోరు దేశం లేరు ఆకంగలకు బొగా నెల్లి వార్తయి ప్రకటింకోను. ఉంగలై కట్టెచ్చి పరీక్షింకుతుకు ఆశన పోరాంగు. అప్పు నేను ఎను సొల్లోనుమో ఇండు బాధపడారంగ. అంత సమయంలో ఉంగలకు తోసందు పేసుంగు. ఎత్తికిండగా అప్పు పేసదు నేంగల్లా బొగా ఆన పరిశుద్ధాత్మ ఉంగ వల్ల పేసరాం. ఎనే నమ్మార అర్థం మేరు ఎనే నమ్మర అంగ సొంత అర్థం మేంగలయ్యి సావడిదుకు పిరుచుకుర్రాంగు. అబడే అప్పరమేరు అంగ పయంగలయ్యి సావడిదుకు పిరుచుకుర్రాంగు. పైంగు అంగొప్ప అంగ అమ్మేరుకు ఎదురు తిరిమి సావడిదుకు పిరుచుకుర్రాంగు. ఎనే నమ్మనిత్తుకు ఆకంగల్లేరు ఉంగలయ్యి అసహించారాంగు. ఆనా సావతట్టం ఎనుమాల నమ్మకమా ఇక్కరంగలయ్యి బొగా రచ్చింకరాం. ఏసయ్య ఉన్నా ఇప్పుడు సొన్నా చదవరంగు అర్థం చేసుకోను. దానియేలు ప్రవర్త రాశాపలే అసహ్యమా ఇక్కుదు శుద్ధమా ఇల్లాదు నడిపిగారు తావులు నడిపినిక్కురు. అత్తే నేను పాకరప్పు యూదయ ప్రాంతంలో ఎక్కరంగు దారు అంగలై సావడిగటారిక్కుతుకు కొన్నంగట్టగా ఓడిపోవోను. అప్పు ఊటు మిద్దిమాల యారంగు ఆమె సామానంలో ఎడుతున్న వాతకు కీలుకు ఎరిగి ఆమె ఊట్లు పోబాదు.
పొలతల ఏల చేసినారంగు అంగ తున్యాంగలా ఎత్తున వాతకు ఊటుకు తిరిమి వరబాదు. ఏజీ మాటార ఏరంగులకు పసిపిల్లకారంగులకు అంద రోజుకు ఎమ్మ భయంకరమా ఇక్రు. నీవు ఓడిపోదో మలకాలతల జరగటారిక్కితుకు బొగానుకు ప్రార్థన చేయంగి. ఎత్తుకిండాగా అంద రోజంగల్ల భయంకరమైన బాధంగా ఒర్రు. అప్పెలి పెట్ట బాధంగా బొగా ఇంద లోకమై పెరపించప్పితిలిందు ఇప్పి తట్టం ఒల్లే పిని ఎప్పితికి వర్రారు. ఆనా బొగా అంద భయంకరమైన బాధ రోజంగలై తగ్గించాం. ఇల్లేగేటి అల్లేరు చెత్తిపోయికిబాము. అందం ఎన్నిగిన ఆకలం కోసం అంద రోజంగలై తగ్గించాం. అంద భయంకరమైన బాధ రోజంగల్ల ఉంకట్ట దారాన ఇద్దో క్రీస్తు ఇంగేరా అద్దో క్రీస్తు అంగేరా ఇండు సొందాగా నేను నమ్మారంగ. ఎత్తుకిండాగా క్రీస్తుతో పాటు నటింకరంగు పిని సుట్టపేసింగ్ సోళ్ళ ప్రవర్తన వందు అద్భుత ఏలంగలయ్యి ఆశ్చర్యమైన గుర్తాంగలయ్యి చేసి ఆకంగలయ్యి మోసం చేకరాంగు. పిని వల్లావ తట్టం బొగా ఎన్నికన జనాంగలయ్యి మోసం చేయకుండా ప్రయత్నం చేకరాంగు. అత్తుకు నేను జాగ్రత్త ఇదిగి అంద సంగతంగల్లా జరగతకు మిన్నావే உங்களுக்கு சொன்னாரன். ఆనా అంద బాధంగల్లా జరిగిపోడి మాల పొల్దు ఇట్టోండి ఆయిపోరు. నెలవ ఎల్చింగ్ కుడికారు. మొబ్బులీరు చుక్కంగా రాలిపోరు. మొబ్బులీరు శక్తిగల్లా కదుల్రు. అప్పు పరిశుద్ధமான ఆలు మగాన నాను గొప్ప శక్తిలి గొప్ప ఎల్చంల మాసిమాల వాదు జనగల్లేరు పాకరాంగు. అప్పు నాను బొగాన్ దూతంగలయ్యి అనిబెక్కరాం. ఆమె పోయి లోకతలల్లా ఇందు నాను ఎన్నికన జనాంగలయ్యి పోగు చేకరాంగు. ఏసయ్యి అందరి శిష్యులం గట్ట ఉన్నా ఇప్పుడు సొన్నాం. అంజూరం కాయ చెడి పాతు ఇంద సంగతయ్యి నేర్చింగు. అత్తు కొమ్మంగ ఎలంగ సిగురు పోటప్పు ఏలు కాలం కిట్టకొన్ని రెండు అల్లేరు తెంజారంగ. అదే విధమా నాను గట్ట సొంద అంద సంగతంగల్లా జరగరప్పు పరిశుద్ధమైన ఆలు మాంగాన నాను వాదో కిట్టకొందిసిండు నేను తెంజింగు. ఇంద తరంకారం పిలిచినీరప్పే ఇదెల్లా జరుగురిండు నాను உங்களுக்கு నిజం సొన్నాను. మబ్బు భూమి నాశనమై పోరుగేని నాను உங்களுக்கு సొంద అంద పేసింగే తప్పార జరుగురు. ఏసయ్యి అందరి శిష్యులం గట్ట ఉన్నా ఇప్పుడు సొన్నా. అంద రోజు ఎప్పు వర్రిండు పరలోకత్తులీరు బొగాన్ దూతలు కానాలి, పరిశుద్ధமான బొగా మంగాన ఎంకానాలి పిని దారుగు తెరారు. ఇదువు బొగా ఆన అప్పనకు మాత్రమే తెర్రు. అత్తుకు జాగ్రత్త సిద్ధమా ఇదింగి. ఎత్తుగిండాగా అంత రోజు ఎప్పు వర్రో உங்களுக்கு తెరారు. ఇదువు ఒత్త అందాలు ఊడే ఉట్టోటు తోరా ఈరు దేశతికి పోటీ ஒரு ఆలు తోబొట్టి ఈరు. అందాలు ఊటేయి ఏలకారంలకు అప్పగించోటు ప్రతిఒరు ఏలకారణకు ఒరొరు ఏలంగలయ్యి అప్పగింకరాం. కాపలా కాసినారంగాన ఉంగలకు నాను ఎప్పు వారనో తెరారు. అత్తుకు ఎప్పు సిద్ధమా ఇదింగిండు సొల్రాన్. అబడే ఊటు యజమాని ఆన నాను ఎప్పు తిరిమి వారనో ఉంగళకు తెరారు. కొల్చాయిలు వారను, పాదిరేవులు వారను, కోలి కూరయాళ్ళు వారను, ఇంజిబొడెప్పు వారను, ఎప్పు వారనో ఉంగళకు తెరారు. అత్తుకు సిద్ధమా ఇదింగి. ఇల్లేగేటి సట్టుండు వందు మేము తూగినిదు పాకరనో ఎనుము. అత్తుకు జాగ్రత్త ఇదింగిండు ఉంగళకు సొన్నారన్. అబడే జాగ్రత్త ఇదింగిండు ప్రతి ఒత్తరుకు సొన్నారన్.